శివుని గొప్ప నృత్య ఆలయానికి ప్రసిద్ధి చెందిన పవిత్ర నగరమైన తిల్లైలో ఒక వినయపూర్వకమైన కుమ్మరి నివసించేవారు. Thiruneelakandar అనే ఈ వ్యక్తి శివుని భక్తుడు, అచంచలమైన విశ్వాసం మరియు భగవంతుని భక్తులకు సేవ చేసేవాడు. Thiruneelakandar మట్టి కుండలు తయారుచేసి అమ్ముతూ జీవనోపాధి పొందేవాడు. తన ఆదాయం తక్కువగా ఉన్నప్పటికీ శివుడు తన కుండలను భక్తులకు ఉచితంగా కానుకగా ఇచ్చేవాడు. అతని ప్రకారం భగవంతుని ఆరాధించేవారికి సేవ చేయడమే గొప్ప భక్తి. అతను పవిత్రత మరియు ఆధ్యాత్మిక బలం ఉన్న సద్గుణ స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె శివుని పూజించింది. కలిసి ఈ జంట సరళమైన కానీ ఆధ్యాత్మికంగా గొప్ప జీవితాన్ని గడిపారు. ధర్మ మార్గంలో తమను తాము అంకితం చేసుకున్నారు. అయితే Thiruneelakandar భక్తిని ఒకసారి పరీక్షించారు. అతని యవ్వన కోరిక అతని వివాహం వెలుపల ఆనందాన్ని కోరింది. అతని భార్య ఈ విషయం తెలుసుకున్నప్పుడు ఆమె చాలా బాధపడింది, కానీ తన నమ్మకమైన కర్తవ్యంలో స్థిరంగా ఉండిపోయింది. ఆమె తన భర్తను జాగ్రత్తగా చూసుకుంటూ తన బాధ్యతలను నిర్వర్తించినప్పటికీ ఆమె వారి మధ్య సరిహద్దును సెట్ చేస్తుంది. కంఠం పేరుతో మీరు నన్ను ముట్టుకోవద్దని నేను నిషేధిస్తున్నాను అని ఆమె శివుని పేరులో చెప్పింది. ఆమె మాటలు కేవలం ప్రకటనలు కాదు, దైవిక శక్తితో కట్టుబడిన ప్రతిజ్ఞ. పరమశివుని పట్ల ఆయనకున్న గౌరవం మరియు అతని భార్య విశ్వాసం కారణంగా Thiruneelakandar ఆమె కోరికను తీర్చాడు. ఆ క్షణం నుండి ఈ జంట భగవంతుని పట్ల తమ ప్రేమను పంచుకుంటూ, శారీరక సాన్నిహిత్యాన్ని తప్పించుకుంటూ భక్తులైన భాగస్వాములుగా జీవించారు. ఈ ప్రతిజ్ఞ వారి ఆధ్యాత్మిక జీవితానికి పునాది వేసింది. దీనికి అపారమైన క్రమశిక్షణ మరియు పరస్పర గౌరవం అవసరం. ఈ జంట ఇతరులకు తెలియకుండా కొనసాగించారు. సంవత్సరాలు గడిచే కొద్దీ వారికి శివభక్తి మరింత బలపడింది. Thiruneelakandar మరియు అతని భార్య యొక్క అచంచలమైన భక్తికి చలించిన శివుడు వారిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. సంచరించే పవిత్రుని వేషంలో శివుడు కుమ్మరి ఇంటికి వచ్చాడు. అతను సాధారణ దుస్తులు ధరించాడు. అతని శరీరం పవిత్ర బూడిదతో అలంకరించబడి ఉంది మరియు అతని చేతిలో పాలిష్ చేసిన మట్టి గిన్నె ఉంది. ఒక శివ భక్తుడిని చూసి సంతోషించిన కుమ్మరి సాధువును సాదరంగా స్వాగతించాడు. చాలా గౌరవప్రదంగా పలకరించబడిన తరువాత సాధువు ఇలా అన్నాడు, నా దగ్గర ఒక ప్రత్యేక గిన్నె ఉంది, దానిని నేను నిధిగా ఉంచాను. దాని లోపల ఉంచిన ఏదైనా శుద్ధి చేయబడుతుంది మరియు బంగారం లేదా రత్నాల కంటే విలువైనది. నా కోసం భద్రంగా ఉంచుతావా? Thiruneelakandar గౌరవంగా భావించి అంగీకరించాడు. గిన్నెను జాగ్రత్తగా సురక్షిత ప్రదేశంలో ఉంచి ప్రాణాలతో కాపాడుతానని ప్రతిజ్ఞ చేశాడు. సాధువు అతన్ని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. రోజులు వారాలుగా మారాయి. కుమ్మరి రోజూ గిన్నెని పరీక్షించేవాడు.
కాని ఒకరోజు అతనికి షాక్, గిన్నె పోయింది. వెతికినా దొరకలేదు. కర్తవ్య నిర్వహణలో విఫలమయ్యాడని తెలిసి గుండె తరుక్కుపోయింది. కొంత సమయం తరువాత పవిత్ర వ్యక్తి తిరిగి వచ్చి గిన్నె అడిగాడు. Thiruneelakandar పాదాలపై పడి ఒప్పుకున్నాడు, నేను దానిని భద్రంగా ఉంచాను, కాని అది అదృశ్యమైంది. నన్ను క్షమించు. సాధువు కోపం నటిస్తూ, నువ్వు నిజంగా నిర్దోషి అయితే నిరూపించుకో. మీ జీవిత భాగస్వామితో కలిసి పవిత్ర కొలనులో స్నానం చేయండి మరియు మీ స్వచ్ఛతపై ప్రమాణం చేయండి. Thiruneelakandar సందిగ్ధంలో పడ్డాడు. ఎన్నో ఏళ్ల క్రితం తను తన భార్య చేసుకున్న ప్రతిజ్ఞను అతను ఉల్లంఘించలేకపోయాడు. పరమశివుని పేరు మీద గౌరవంతో రహస్యంగా కూడా ఒకరినొకరు తాకకూడదని వాగ్దానం చేసుకున్నారు. ఇప్పుడు ఆమె చేయి పట్టుకుని స్నానం చేయడం ఎలా? అతను పవిత్ర వ్యక్తికి వారి ప్రతిజ్ఞను వివరించాడు. కాని ఆ వ్యక్తి పట్టుబట్టాడు. మీరు వెదురు కర్రను పట్టుకుని మీ భార్యతో ప్రమాణం చేయవచ్చు. అది సరిపోతుంది. అయిష్టంగానే కుమ్మరి మరియు అతని భార్య అంగీకరించారు. వెదురు కర్రలను ఎదురుగా పట్టుకుని వారు పవిత్ర చెరువులోకి ప్రవేశించి తమ చిత్తశుద్ధిని చూడమని శివుడిని ప్రార్థించారు. జంట నీటి నుండి బయటపడినప్పుడు అద్భుతమైన పరివర్తన జరిగింది. వారి వృద్ధాప్యం మాయమై మళ్లీ యవ్వనంగా, ప్రకాశవంతంగా తయారైంది. ఆకాశం నుండి పుష్పాలు కురిపించాయి మరియు దేవదూతలు వారి భక్తిని కీర్తించారు. పవిత్రమైన వ్యక్తి తన ఖగోళ ఎద్దు నందిపై తన భార్య Parvati దేవితో దివ్యమైన కీర్తితో నిలబడి పరమశివునిగా తన నిజమైన రూపాన్ని ప్రదర్శించాడు. Thiruneelakandar మరియు అతని భార్య నేలపై సాష్టాంగపడ్డారు. శివుడు ఇలా అన్నాడు, మీ విశ్వాసం మరియు భక్తికి నేను చాలా ముగ్ధుడయ్యాను. మీరు స్వచ్ఛత మరియు క్రమశిక్షణతో జీవించారు మరియు మీరు చేసిన ప్రతి పనిలో నన్ను గౌరవించారు. ప్రతిఫలంగా మీరు నా స్వర్గపు నివాసానికి అధిరోహిస్తారు మరియు శాశ్వతమైన యవ్వనం మరియు ఆనందంతో శాశ్వతంగా జీవిస్తారు. ఆ మాటలతో ఆ దంపతులు సంభ్రమాశ్చర్యాలకు లోనవుతూ శివుడు అదృశ్యమయ్యాడు. Thiruneelakandar మరియు అతని భార్య తమ జీవితాలను భక్తితో కొనసాగించారు. వారి కథతో చుట్టుపక్కల వారందరినీ ప్రేరేపించారు. భూమిపై వారి సమయం ముగిసినప్పుడు వారు శివుని ఖగోళ రాజ్యానికి అధిరోహిస్తారు. అక్కడ వారు శాశ్వతంగా యవ్వనంగా మరియు ధన్యులుగా ఉంటారు. దైవభక్తి, నిజాయితీ మరియు క్రమశిక్షణ దైవానుగ్రహాలకు దారితీస్తాయని అందరికీ గుర్తుచేస్తూ వారి కథ విశ్వాసానికి దీటుగా మారింది.